నా పీట ఏది? నా పీట.
ఇదో ఇది కాదు, చూడు ఇక్కడ ఉంది. దీపం పెట్టిన తెలుగు చెట్టు దగ్గర.
ఓం శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయ సర్వవిఘ్నోపశాంతయే అంతరాయోపశాంతద్యమాదిపూజ్యం జగన్నుతం తం నరం కుంజరం చస్తే మన్మహే తుందిలం మహా వాగీశాద్య సునమః సర్వదానోపక్రమే ఇన్నత్వాసు కృత్యాసు తం నమామి గజాననం. అగజానన పద్మార్కం గజాననహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. మహేశ్వర సమారంభం శంకరాచార్యమాధ్యమం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః ప్రథమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధియే వాసిష్ఠాయ నమో నమః. येन వేదామృతం సర్వం పురాణచష్కిధృతం మహాపౌరాణికం వ్యాసం తం వందే బాదరాయణం. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్ధ్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. లక్ష్మీం క్షీరసముద్రాస్మిం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవనితం లోకైకదీపాంకురం శ్రీమన్మంకటాక్షలబ్ధబ్రహ్మేంద్ర గంగాధరం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం. ప్రథమస్సు మహాదేవో ద్వితీయస్సు మహేశ్వర తృతీయ శంకరోగ్న చతుర్థ వృషభధ్వజ పంచమాకృషి కామాగ్రనాశన సప్తమో దేవదేవేశ శ్రీకంఠ షష్టమ రుద్రేశ్వర నోగ్నే దశమ పార్వతీపతి రుద్ర ఏకాదశైవ ద్వాదశ శివ ఉచ్యతే. ద్వాదశేతాని నామాని త్రిసమయే పఠేన్నర కృతజ్ఞ చ గోఘ్న చ బ్రహ్మ కృతల్పగా శ్రీవాలగాత్ కచ్చేవ సురాప వృషలీపతి ముచ్యతే సర్వ పాపేభ్యో రుద్రలోకం స గచ్చతి. సౌరాష్ట్రే సోమనాథం చ శ్రీశైలే మల్లికార్జునం ఉజ్జయిన్యం మహాకాలం ఓంకార అమరేశ్వరం వైద్యనాథం చితాభూమో డాకిన్యం భీమశంకరం సేతుబందే తు రామేశం నాగేశం దారుకావనే వారణాసంతి విశేషం త్రయంబకం గౌతమేతటే. కుంకుమేది హిమాలయే తు కేదారం ఋషేశం చ శివాలయే. ద్వాదశేతాని నామాని ప్రాతరుదహ పఠేత్ సర్వపాప వినిర్ముక్త సర్వసిద్ధిఫలం లభేత్. లంకాయాం శంకరీదేవి కామాక్షి కంచికాపురి ప్రద్యుమ్నే శృంఖలాదేవి చాముండా కంచిపెట్టనే ఆలంపురి జోగులాంబ శ్రీశైలే భ్రమరాంబిక కొల్హాపురి మహాలక్ష్మి మాహురి ఏకవీరిక ఉజ్జయిన్య మహాకాళి పీఠికాయాం పురుహూతిక ఓఢ్యానే గిరిజాదేవి మాణిక్య దక్షవాటిక కామరూపీ హరిక్షేత్ర ప్రయాగే మాధవేశ్వరి జ్వాలాయం వైష్ణవీదేవి గయా మంగళ్యగౌరిక వారణాసి విశాలాక్షి కాశ్మీరే తు సరస్వతి. అష్టశక్తి పీఠాని యోగి నామతి దుర్లభం. సాయంకాలం పఠే నిత్యం సర్వశత్రు వినాశనం సర్వదీహరం లోకం సర్వసంపత్కరం శుభం. శ్రీ మాఘపురాణము మూడవ అధ్యాయము గురుపుత్రిక కథ. కైలాసంలో పరమేశ్వరుడు సర్వమంగళాదేవిని చూసి మాఘమాస వ్రతం చేసి చిరకాల సౌభాగ్యాన్ని సొంతం చేసుకొని సర్వపాప విముక్తురాలై భర్తతో విష్ణులోకానికి చేరిన బ్రాహ్మణ పుత్రిక కథ చెబుతాను వినమంటూ చెప్పడం ప్రారంభించాడు. పూర్వకాలంలో సౌరాష్ట్ర దేశంలో సుదేవుడనే బ్రాహ్మణుడుండేవాడు. అతడు మహాపండితుడు. అతని దగ్గరకు వచ్చి చాలామంది శిష్యులు వేద శాస్త్రాలు అధ్యయనం చేస్తుండేవారు. ఆయనకు ఒక కుమార్తె ఉంది. ఆమె మహా సౌందర్యవతి, యుక్త వయస్కురాలైంది. వసుదేవుడు ఆమె కోసం సంబంధాలు వెతుకుతున్నాడు. ఒకనాడు సుమిత్రుడనే శిష్యుణ్ణి గురువుగారు ఫలాలు, సమిధలు, దర్భలు తెమ్మని అడవికి పంపారు. అతనితో పాటు గురుపుత్రిక కూడా ప్రయాణమైంది. సుమిత్రుడు ఎంతగా నివారించినా వినకుండా అతని వెంట అడవికి బయలుదేరింది. అడవిలో చాలా దూరం వెళ్ళాక ఒక పెద్ద చెరువు కనిపించింది. దాని చుట్టూ చెట్లు, లతలు పూలతోనూ కాయలతోనూ చాలా మనోహరంగా కనిపిస్తున్నాయి. ఆ పూల మీది నుంచి వచ్చే గాలులు సువాసనలతో కలిసిపోయిన వారి వారిని సేద తీరుస్తున్నాయి. నీరు కలువలతోనూ తామరలతోనూ నిండి నిర్మలంగా ఉంది. ఆ పూల మీదుగా తిరుగుతున్న తుమ్మెదల భూంకారంతో ఆ ప్రదేశం అంతా నిండిపోయింది. చిలుకలు, గోరువంకలు పలికే కమ్మని పాటలు చెవులకి ఇంపుగా వినిపిస్తున్నాయి.
గురుపుత్రిక ఆ చెరువులోని నీళ్లు త్రాగి కొన్ని పళ్ళు తిని విశ్రాంతిగా కూర్చుంది. అప్పుడు ఆమె తలలో ఒక వికృతమైన ఆలోచన వచ్చింది. నేను పడుచుదానను, నా పక్కనే అందగాడైన పడుచువాడున్నాడు. ఇది ఏకాంత మనోహర ప్రదేశము. ఇలాంటి చోట నా యవ్వనాన్ని ఎందుకు సార్థకం చేసుకోకూడదు అనుకుంది. వెంటనే సుమిత్రుని దగ్గరకు చేరి మెల్లగా తన మనసులోని కోరికను తెలియజెప్పింది. అతడు హరిహరి అంటూ రెండు చెవులు మూసుకొని, నీవు మా గురు గురువు పుత్రికవు, నాకు సోదరి లాంటి దానవు. నీవు ఇలాంటి అసభ్యకరమైన కోరిక కోరకూడదు, చాలా తప్పు. నీ మనసు మార్చుకొని ఇంటికి పదమన్నాడు. ఆమె తన కోరికను ఆపుకోలేక, నేను సౌందర్యవతిని కానా? నన్నెందుకు తిరస్కరిస్తున్నావు? ఈ ఏకాంత మనోహర ప్రదేశంలో మన విహారం ఎంత ఆనందాన్ని ఇస్తుందో నీకు తెలియదా? నువ్వు నన్ను కాదంటే ఈ చెరువులో దూకి ఆత్మహత్య చేసుకుంటాను. నేను లేకుండా ఒంటరిగా ఇంటికి వెళితే నిన్ను మా తండ్రి శపిస్తాడు. అంతటి అనర్థాన్ని కొని తెచ్చుకోవడం తెలివైన పని కాదురా. నాతో ఆనందంగా విహరించు, కాదనకు అని అతన్ని నిర్బంధించింది. సుమిత్రుడింకా ఆమె మాట కాదనలేకపోయాడు. అప్పుడున్న అక్కడున్న పూలతోనూ ఆకులతోనూ చిగుళ్లతోనూ పాన్పు అమర్చుకుని వారిద్దరూ ఆనందడోలికల్లో తేలిపోయారు. తనివి తీరా సౌఖ్యాలు అనుభవించిన తరువాత వారిద్దరూ పళ్ళు, దర్భలు, సమిధలు తీసుకొని ఇంటికి చేరారు. ఆ తరువాత కొంతకాలానికి గురుపుత్రికకు కాశ్మీర దేశీయుడైన బ్రాహ్మణ యువకునితో సంబంధం కుదిరింది. సుదేవుడు కుమార్తె వివాహం చాలా వైభవంగా జరిపించి ఆమెను అత్తవారింటికి పంపించాడు. ఆమె భర్తతో కొన్నేళ్లే కాపురం చేసింది. ఉన్నట్టుండి ఆమె భర్తకు హఠాత్తుగా ఏదో రోగం పట్టుకుంది. ఎంతో మంది వైద్యులకు చూపించినా, ఎన్ని మందులు మింగించినా ఆ రోగం ముదురుతుంది కానీ తగ్గడం లేదు. జీవోత్సవంలా అయిపోయాడు. చిన్నతనంలోనే ఆమెకు సంసార సౌఖ్యం లేకపోయినందుకు ఆమె తల్లిదండ్రులు చాలా విచారిస్తున్నారు. ఒకనాడు దృఢవ్రతుడనే ఒక మహాయోగి సుదేవుని ఇంటికి వచ్చాడు. సుదేవుని విచారానికి కారణం అడిగాడు. ఆయన కుమార్తె అవస్థను గురించి చెప్పి వివరించాడు. దృఢవ్రతుడు అతని దివ్య దృష్టితో చూసి, సుదేవా, నీ కుమార్తె పూర్వజన్మలో ఒక రాజు కూతురు. అయినా వయసు వచ్చినప్పటి నుండి వ్యభిచారిణి అయ్యి పరపురుషులతో ఆనందిస్తూ ఉండేది. తన స్వేచ్ఛా విహారానికి అడ్డు వస్తున్నాడని తన భర్తను కూడా రహస్యంగా చంపించింది. చివరికి రోగిష్టిదై ఆ బాధలు పడలేక ఆత్మహత్య చేసుకుంది. భర్తను చంపిన దోషం వల్లనో ఆత్మహత్యా దోషం వల్లనో ఆమెకు ఈ జన్మలో ఈ పరిస్థితి కలిగింది. అంతటి పాపాత్మురాలు క్షోత్రియ బ్రాహ్మణుడైన నీ ఇంట్లో ఎలా పుట్టిందనుకుంటున్నావా? దానికి ఒక కారణం ఉంది. ఆ పూర్వజన్మలో తన స్నేహితురాళ్ళు బలవంతం చేస్తే ఒక మాఘశుద్ధ సప్తమి నాడు సరస్వతీ నదికి వెళ్ళింది. చెలికత్తెలతో పాటు స్నానం చేసింది. వారు ఇసుకతో గౌరీదేవిని చేసి పూజిస్తుంటే వారి నిర్బంధం మీద నాలుగు పూలు గౌరీదేవి మీద వేసింది. ఆ పూజా ప్రభావము చేత క్షత్రియ బ్రాహ్మణ కుటుంబంలో పుట్టింది. ఈ జన్మలో కూడా పెళ్లి కాకముందు కన్యగా ఉన్నప్పుడు నీ శిష్యుడైన సుమిత్రునితో కలిసి అతడికి అడవికి వెళ్ళి అతనిని అనేక విధాల బలవంతం పెట్టి అతనితో విహరించింది. మరి పూర్వజన్మలోనూ ఈ జన్మలోనూ చేసిన పాపఫలం అనుభవించక తప్పుతుందా? అందుకే ఆమె సంసారం అలా అయ్యింది. భర్త ప్రాణవశిష్టుడై ఉన్నాడు అని చెప్పగా విని సుదేవుడు తన కూతురి దుష్ట ప్రవర్తనకు, సోదర సమానుడైన తన శిష్యునితో రమించినందుకు చాలా బాధపడి ఆ మహాయోగితో ఇలా అన్నాడు. స్వామి, నా కూతురి పాపకర్మలకు పరిహారం లేదా? ఆమె భర్తతో తిరిగి సుఖంగా బ్రతికే యోగం లేదా అని అడిగాడు. అప్పుడు ఆ యోగి, సుదేవా, అన్నీ తెలిసిన పండితుడవు నువ్వు కూడా ఇలా విచారిస్తే ఎలాగా? ఈ పాపాలకు పరిహారం ఉంది. ఇది పుష్యమాసం, కృష్ణపక్షం, వచ్చేది మాఘమాసం. ఆ మాసం అంతా నీ కుమార్తె చేత మాఘవ్రతం చేయించు. ఉదయాన్నే నదిలో స్నానం, తర్వాత ఇసుకతో గౌరీ ప్రతిమ, దానికి పూజ, వస్త్రకంబళాదులను దానం ఇవ్వడం, మాఘపురాణ శ్రవణం మొదలైన వాటితో మాఘమాస వ్రతం చేయించు. అంతేకాదు, మాఘశుద్ధ తదియ నాడు ఒక చేటతో పసుపు, కుంకుమ, చీర, రవికల గుడ్డ, చెవి కమ్మలు, పళ్ళు, పూలు మొదలైనవి పెట్టి ఇంకొక చేట దాని మీద బోర్లించి ఏడుగురు ముత్తైదులకు మూసి వాయనాలు ఇప్పించు. దక్షిణ తాంబూలాలతో వారికి పూజలు జరిపించు. ఈ మాఘమాస వ్రతం యథావిధిగా ఇలా జరిపిస్తే మీ అల్లుడు బ్రతుకుతాడు. నీ కుమార్తె సర్వపాప విముక్తురాలై నూరేళ్లు మాంగళ్య శోభలతో సంతానవతి అయి జీవిస్తుంది అని చెప్పి వెళ్ళాడు. సుమిత్రుడు తన కుమార్తె చేత మాఘమాస వ్రతం చేయించాడు. ఆమె పాపాలు తొలగిపోగా తన భర్తతోనూ సంతానంతోనూ నూరేళ్లు సుఖంగా జీవించి చివరికి శ్రీ లక్ష్మీనారాయణ సాన్నిధ్యాన్ని పొందింది అని పరమశివుడు పార్వతికి చెప్పాడు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంత్యం న్యాయేన మార్గేణ మహీమహీష గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. కాలే వర్షతు పర్జన్య పృథివీ సస్యశాలిని. దేశోయం క్షోభరహితో బ్రాహ్మణః సంతు నిర్భయ. అపుత్ర పుత్రిణః సంతు పుత్రిణః సంతు పౌత్రిత. అధన సదన సంతు జీవంతు శరదం శతం. సర్వే చ సుఖినః సంతు సర్వే సంతు నిరామయ. సర్వే భద్రాణి పశ్యంతు మా కచ్చిత్ దుఃఖమాప్ను దుఃఖమాప్నుయాత్. హరి ఓం తత్సత్. నమస్తే పుండరీకాక్ష నమస్తే విశ్వబ్రాహ్మణ సుబ్రహ్మణ్య నమస్తేస్తు మహాపురుష పూర్వజ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమః శివాయ. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామవరాననే. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమః శివాయ. నమస్తవానంత సహస్రమూర్తాయ సహస్రపాదాక్షి శిరోరుబాహవే. నమస్తే పుండరీకాక్ష నమస్తే విశ్వబ్రాహ్మణ సుబ్రహ్మణ్య నమస్తే మహాపురుష పూర్వజ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమస్తుతే.
ఈశ్వర.